విలేకర్లకు వైసిపి మాజీ ఎంపీ విజయసాయి రెడ్డి క్షమాపణ చెప్పాలి. తూర్పుగోదావరి జిల్లా ప్రజలకు నాయకులకు వారధులుగా పనిచేసే విలేకర్లపై వైసిపి మాజీ ఎంపీ విజయసాయి రెడ్డి అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ గోకవరం స్థానిక పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయాలని పోలీసు అధికారులకు వినతిపత్రాన్ని అందజేశారు. ఫోర్త్ ఎస్టేట్గా గుర్తింపు పొందిన మీడియాపై అనుచిత వ్యాఖ్యలు చేసిన విజయసాయిరెడ్డిని వెంటనే జర్నలిస్టులకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా జర్నలిస్టులు మాట్లాడుతూ మీడియా లేకపోతే మీరెక్కడున్నారని ప్రశ్నించారు. నాయకులు చేసే ప్రతి కార్యక్రమాలు మీడియా ద్వారా వెలుగులోకి వెళుతుందని, అలాంటి మీడియాను తప్పు పట్టడం కరెక్ట్ కాదని జర్నలిస్టులు ఖండించారు.
కాదని వెంటనే క్షమాపణ చెప్పాలని ఈ రోజు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడానికి ఎస్ఐ గారి దగ్గరకు వచ్చాం.
మొన్న వైసీపీ నేత మాజీ ఎంపీ విజయసాయి రెడ్డి గారు జర్నలిస్టులను ఉద్దేశించి కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. నిజంగా దాన్ని అయితే జర్నలిస్ట్ సంఘాల నుండి మేమైతే తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే జర్నలిస్టుల యొక్క అవసరాలను ఉపయోగించుకుని వాళ్ళ పదవులను అను అధిరోహించి పదవులను అధిరోహించిన తర్వాత జర్నలిస్టులను పక్క పక్కన పెట్టడం, తర్వాత వారిని అవమానించడం, ఇవన్నీ తరచూ జరుగుతూనే ఉన్నాయి. దానికి ఇంకో ఇంకొక అడుగు ముందుకేస్తూ విజయసాయి రెడ్డి గారు బహిరంగంగా ప్రెస్ మీట్ పెట్టి మరి ప్ర విలేకరులను దూషిస్తుంటే మరి ఆ ప్రెస్ మీట్కి మరి ఎలాగా పెట్టారో మరి ఆయన నాకు అర్థం కావట్లేదు. నిజంగా ఆయన చేసిన అనుచిత వ్యాఖ్యలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం జర్నలిస్ట్ సంఘాల నుండి. జర్నలిస్ట్ సంఘాల ఆదేశాల మేరకు మేము ఈరోజు ప్రతి పోలీస్ స్టేషన్లో కూడా మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. ఆయన మీద తక్షణమే కేసు నమోదు చేసి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా పోలీసు వారిని కోరడం జరిగింది. అదేవిధంగా ఆయన బేషరతుగా విలేకరులందరికీ కూడా, జర్నలిస్ట్ సంఘాలని అందరికీ కూడా క్షమాపణలు చెప్పాలని, ముందు ముందు ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా పోలీసు వారు తగు చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నామండి.
విజయసాయి రెడ్డి చేసిన జర్నలిస్టుపై చేసిన అనుచిత వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ ప్రతి స్టేషన్లో కూడా విజయసాయి రెడ్డిపై కేసు నమోదు చేసిన చేయాలంటూ కూడా వినతి పత్రం అయితే స్టేషన్లో ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్రజలకు ఏదైతే ప్రభుత్వం ఉందో ప్రభుత్వం ఆ, ఏర్పడిన తర్వాత ఆ ప్రజలకు మీ ప్రభుత్వ పథకాలు అన్ని విషయాలు కూడా అభివృద్ధి అన్ని కార్యక్రమాలు కూడా ఆ జర్నలిస్టులే ప్రజల వద్దకు తీసుకెళ్తారని మరచి రోజు జర్నలిస్టుల యావత్ జర్నలిస్టు సమాజానికే తన అవమానం చేకూర్చిన విజయసాయి రెడ్డి గారిపై తీవ్రంగా ఖండిస్తూ జర్నలిస్ట్ సంఘాల ఆదేశాల మేరకు ప్రతి స్టేషన్లోని కూడా కంప్లైంట్ అయితే చేయడం జరిగింది. అలాగే విజయసాయి రెడ్డి గారు జర్నలిస్టులను జర్నలిస్టులను ఈ అనుచిత వ్యాఖ్యలు చేయడంపై వారు బహిరంగ క్షమాపణ కూడా చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం.